అందరికీ నమస్కారం. నేను మీ చిన్న జాంగీర్, జమ్మల్పూర్ జర్నలిస్ట్, వాస్తు సామ్రాట్ నంది అవార్డు గ్రహీత. ఈరోజు వచ్చేసి హైదరాబాద్లోని కాటేదాన్ ప్రాంతంలో టీఎన్జిఓ కాలనీలో ఒక సౌత్ ఫేస్కి సంబంధించిన నిర్మాణంలో ఉన్న ఇంటిని వాస్తు పరంగా చూసి దాన్ని కొన్ని ఆల్టరేషన్ ఇవ్వడానికి రావడం జరిగింది. ఇది south face, TNGO colony, Katedan. ఈ రెండు నిర్మాణంలో ఉన్నాయి ప్రజెంట్గా. ఈ సౌత్ ఫేస్కు తప్పనిసరి రోడ్ ఎక్కడ ఉంటే అక్కడ తప్పనిసరిగా డోర్ పెట్టాలనేది నా వీడియోలో నేను చాలా సందర్భాల్లో చెప్పాను. ఇక్కడ రెండు కూడా డోర్స్ లేవు. ఇట్లా ఈ గేట్కు దిమ్మెలు కట్టి ఈ గేట్లు ఏర్పాటు చేస్తున్నారు.